Good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నిజానికి Modi సర్కార్ ఏం చేస్తుంది ఒక్కసారి అందరూ ఆలోచించాలి. కార్పొరేట్కి అమ్ముడుపోయిందా? కార్పొరేట్కి సామాన్యుల జీవితాలను బలి చేస్తోందా అంటే అవును అనే అనిపిస్తుంది. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనము relaence recharge కానీ దాంతోపాటు airtel recharge కానీ ఎంతెంత పెరిగాయి చూడండి. 140 రూపాయలు ఇప్పుడు ఉన్న recharge 180, 200 రూపాయలు అయింది. అసలు ఎందుకు ఇదంతా? మినిమం recharge చేయాలని ఎవరు ఈ రూల్స్ అన్నీ ఇవన్నీ ఎందుకు? 100 రూపాయలు పైబడి. ఒకప్పుడు మనం 10 రూపాయలకి recharge చేసేవాళ్ళం. 20, 15, 5, ఎవరికి ఎంత కావాలంటే అంత, ఎంత అవసరం ఉంటే అంత, ఎంత మాట్లాడుకోవాలంటే అంత recharge చేసుకునేవాళ్ళం. ఒకసారి recharge చేస్తే 2-3 నెలల వరకు ఉండేది. మిస్డ్ కాల్ ఇచ్చుకొని అవతల వాళ్ళు ఫోన్ చేసుకుని తీసుకునే వాళ్ళు సామాన్యులు, పేదలు. ఇప్పుడు అలా కాదు, నీకు ఇన్కమింగ్ కావాలన్నా recharge ఉండాలి, అవుట్ గోయింగ్ కావాలన్నా recharge ఉండాలి. ఏమిటి ఈ పరిస్థితి? అంటే మనకు స్వాతంత్రం లేదా? మన ఇష్టం వచ్చినంత recharge చేసుకోకూడదా? వాడు నిర్ణయించిన ధరకే recharge చేయాలా? ఏమిటి దోపిడీ? ఏం చేస్తున్నారు Modi గవర్నమెంట్? రామ మందిరం కట్టి ఓట్ల కోసం ఓట్లు గుంజుకున్నారు, అత్యవసర సీట్లు వచ్చాయి. నువ్వు ఎప్పుడు ఊడిపోతావో తెలియదు. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉంది bjp గవర్నమెంట్ పరిస్థితి. అయోధ్యలో రామ మందిరం హడావిడిగా చేశారు. అది ఈ వర్షాలకి లీక్ అవుతుందట ఆ మందిరం. గుడి చుట్టూ వరదలు ఉన్నాయి, జనాలు బురద పేరుకుపోయింది, జనాలంతా చాలా ఇక్కట్లు పడుతున్నారు. ఏం చేస్తున్నారు? ఎక్కడుంది ప్రభుత్వం? దోచుకోవడానికి, దాచుకోవడానికి, corporate వ్యవస్థలకు దోచిపెట్టడానికి తప్ప ఏం చేస్తుంది ఈ గవర్నమెంట్? మిత్రులారా, ఇప్పుడే ఏమిటి మహబూబ్ నగర్ స్టేషన్ వచ్చింది. సో ఇవాళ ట్రైన్ నుంచే వీడియోలు చేయాల్సి వస్తుంది మిత్రులారా. చాలా బాధ అనిపిస్తుంది ఈ recharge వ్యవహారంలో. అయితే సామాన్యులు ఎలా చేసుకోగలరు? ఇన్కమింగ్ రావాలన్నా మీకు recharge కావాలంటే ఇంతకుముందు 10 రూపాయలు recharge చేసుకున్న 2-3 నెలలు మెయింటైన్ చేసేవాడు ఒక పేదవాడు. ఎందుకంటే వాడు మిస్డ్ కాల్ ఇచ్చి అవతల నుంచి పాపం చేస్తారు, మాట్లాడేవాళ్ళు. అలా లేకుండా పోయింది. సో Modi సర్కార్ కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి, లేదంటే ప్రజలు తిరగబడతారు. మీ ఇష్టం.